అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ రోజుటి వీడియో ప్రారంభించుకుందామండి. ఈ కార్తీక మాసంలో మన బంగారు కొండ వినాయకుడికి, గణాధిపతికి, గణనాథుడికి, బుజ్జినాయన బొజ్జినాయన వరాలస్వామికి, కుప్పస్వాములు, కన్నస్వాములు, బంగారు కొండకి మహానైవేద్యంగా కుడుములు తయారు చేస్తున్నామండి. కుడుములు అయితే తయారు చేసుకుందాం. ఈరోజు బుధవారం అండి. బుధవారం రోజు ఈ విధంగా స్వామివారికి మన ఇంటికి దగ్గరలోనే ఉంటుంది కదా ఆంజనేయ స్వామి దేవాలయము, శ్రీ మారుతి క్షేత్రము, ధూళిపాళ సీతారామ శాస్త్రి గారు కట్టించిన దేవాలయం అన్నమాట. అయితే ముందు ఉన్న వినాయకుడు ఎంతో మహిమాన్వితుడు అనమాట. మన కల్పవృక్షం, కోరిన వరాలన్నీ ఇచ్చే బంగారు కొండ అనమాట. ఆయనకి కార్తీక మాసంలో చక్కగా కుడుములైతే తయారు చేసుకొని వెళదాం. కుడుములు, ఉండ్రాళ్ళంటే ఆయనకి ఎంతో ఇష్టం కదా, మోదకాలంటే. ముఖ్యంగా కుడుములైతే చేసుకొని తీసుకెళ్దాము అని చెప్పేసి అనుకొని ఈ విధంగా గ్యాస్ కౌంటర్ వద్ద దీపారాధన అయితే చేసుకున్నానండి. అక్కడ వినాయకుడు అలాగే అమ్మవారు కొలువై ఉంటారు కదా, చక్కగా ఇలా చామంతులతో పూజ చేసుకుని దీపారాధన చేసుకున్నాను అనమాట. గ్యాస్ కౌంటర్ ఎంతో చక్కగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా కొలువై ఉన్నారో బంగారు తల్లిదండ్రులు. మనం చేసే ప్రతి వంటకం కూడా చక్కగా రుచిగా, అద్భుతంగా, అమృతంగా తయారవుతుందనమాట. ఇంకా పైపెచ్చి స్వామివారికి కదా, అందుకోసమని ముందుగా పాల ప్యాకెట్ అయితే ఎర్రపాల ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చారండి మా వారు. ఇంకా అది కడిగేసేసి ఇంకా ఫిల్టర్లో పోసి ముందు పాలు కాగబెట్టుకుందాం అనమాట. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వరుడికి అభిషేకం చేసుకుంటున్నాము, ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేసుకుంటున్నాం, పరమేశ్వరుడికి అభిషేకం చేసుకుంటున్నాం. బంగారు కొండకు కూడా ముందు ఇష్టం ఇచ్చినవి ఆయనకి పెట్టాలి కదా, మనం తయారు చేసి ఇవ్వాలి కదా, అప్పుడు చక్కగా ఆరగిస్తారు కదా స్వామివారు, వినాయకుడు స్వామివారు. అందుకోసమని నా మనసుకు అలా అనిపించింది అనమాట. ఇక కుడుములు వెంటనే తయారైపోతాయి కదండి, మన ట్రెడిషనల్ ఫుడ్ కదా. ఎందుకో నా మనసుకు అలా అనిపించిందండి. అబ్బా, అభిషేకాలు చేసుకుంటున్నాము స్వామివారికి, దీపారాధన చేసుకుంటున్నాము, కానీ వినాయకుడి స్వామికి ఈసారి కుడుములు మహానైవేద్యంగా ప్రసాదంగా సమర్పించుకుందాం, చక్కగా ఆరగిస్తారు, మనల్ని అందరినీ దీవిస్తారు బంగారు కొండ అని చెప్పి అనిపించింది అనమాట. ఇవిగోండి పాలైతే ఫిల్టర్లో పోసి ముందు కాగబెట్టుకోవాలన్నమాట. మీ అందరికీ తెలిసిన విషయమే కదా కుడుములు తయారు చేసుకునే విధానం. త్వరగా అయిపోతాయి, క్విక్గా అయిపోతాయి చక్కగా. ఇక బెల్లం అండి, డిమార్ట్ నుంచి ఈ బెల్లం అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా చక్కగా ఇది నలగొట్టేసుకొని ఇది కూడా కరగబెట్టేసుకొని వడపోసుకోవాలన్నమాట అండి. మెయిన్ ముఖ్యంగా బియ్యం అనేది మనం ఇంట్లో స్టోర్ బియ్యం అయినా సరే, మామూలు బియ్యం అయినా సరే 4-5 సార్లు కడిగి నీడ పట్టునైనా కొంచెం ఎండలోనైనా ఆరబెట్టుకున్న తర్వాత ఆ బియ్యం పిండిని చేసుకొని మరగబట్టించేసుకొని ఒక ప్రక్క పెట్టేసుకుంటానండి. పదిలంగా, పవిత్రంగా, భద్రంగా ఉంచుకుంటాననమాట. మనం ఇంట్లో చెక్కలకు కానీ, ఇంకేదన్నా దోశలకు కానీ, మళ్ళీ బయట చిలుకలకు వేసే బియ్యం, ఆ బియ్యం అంతా కూడా ప్రత్యేకంగా విడిగా పెట్టేసుకుంటాననమాట. ఇంకా ఇలా తయారు చేసుకున్న పిండిని ప్రక్కన పెట్టేసుకుంటాను. భగవంతుడి ప్రసాదంగా, నైవేద్యంగా సమర్పించుకోవటానికని ఇలా తయారు చేస్తూ ఉంటానన్నమాట. ఇదిగోండి బెల్లం అయితే కరుగుతుంది. ఇక వాటర్ పోసి గ్యాస్ వెలిగించి పెట్టేసాను అనమాట అండి. మన ఆడవాళ్ళంతా ఒక పని తర్వాత ఒకటి త్వర త్వరగా చేసుకుంటాం కదండి, టైం టేబుల్ వేసుకుంటాం కదా. నేను అంతేనండి. మనం క్రితం రోజే ప్రణాళికలు వేసుకుంటాం, ప్లాన్లు వేసుకుంటాం కదండి. రేపటికి ఇలానని. ఇదిగోండి పచ్చెనపప్పు అయితే నానబెట్టేసుకుంటున్నాను. 2 సార్లు ఏదైనా సరే, బియ్యం అయినా సరే, ఏమైనా పప్పు గింజలైనా సరే 2 సార్లు కడుక్కోవాలని మా అమ్మమ్మ చెప్తూ ఉండేదండి. అంకులయ్యమ్మమ్మ అన్నమాట అమ్మమ్మ పేరు. అంకమ్మ తల్లి అనని మనం ఎంతో చక్కగా కొలుపులు కొలుసుకుంటాం. అలాగే కులదేవతగా ఆరాధిస్తాము. ప్రతి గ్రామంలో కూడా అంకమ్మ తల్లి పేరు వినే ఉంటారండి. గ్రామ దేవతగా ఉంటుందన్నమాట. అయితే వాళ్ళ నాన్నగారికి ముగ్గురు ఆడపిల్లలు అనమాట. అమ్మమ్మ చిన్నదనమాట అండి. పెద్దమ్మమ్మ పేరు ఆదెమ్మమ్మ, రెండో అమ్మమ్మ పేరు రత్తమ్మమ్మ, మూడో అమ్మమ్మ పేరు అంకులాయమ్మ అనమాట. అంకమ్మ అని పెట్టేసుకారనమాట. ఇక అమ్మమ్మ అయితే అలా చెప్తూ ఉండేదనమాట. మన పెద్దలు చెప్పింది మనం గుర్తుపెట్టుకుంటాం కదండి. ఆ అమ్మమ్మ అనేది గుర్తొచ్చింది. ప్రతిరోజు గుర్తుంచుకుంటానే ఉంటాం కదా. అమ్మమ్మ గారి ఇళ్ళల్లో ఎక్కువగా ఉంటాం కదండి. ఇదిగోండి చక్కగా పచ్చెనపప్పు 2 సార్లు కడిగేసి ఇలా నానబెట్టేసుకున్నాను. ఒక్కసారి ఏ పని చేయకూడదని మెయిన్ ఉద్దేశం అండి, అంతే. ఇదిగోండి ఇక మొత్తం కూడా ఇక్కడ కూర్చోటానికి, ఆసీనురాలై కూర్చోటానికి ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాం. పాలు గాగిని, పచ్చెనపప్పు, నెయ్యి దగ్గర పెట్టేసుకున్నాను. చక్కగా బియ్యం అది బెల్లం కూడా కరిగింది. ఇడ్లీ ప్లేట్స్లో తయారు చేసుకుందామండి కుడుములు అనేవి. బియ్య పిండి రెడీగా బేషన్లో పోసేసుకున్నాను. చక్కగా వడగంటు కూడా పెట్టేసుకున్నానండి. ఇదిగోండి ఇక బియ్య పిండి అయితే ఈ బేషన్లో పోసేసుకుని మొత్తం కూడా ఒక్కసారి అలా కలుపుకున్న తర్వాత ఇంకొక ఒక్కొక్క ఐటము ఒక్కొక్క పదార్థం వేసుకోవటమే. ఇది కొంచెం యాలకులు వేసేసి బియ్య పిండి వేసి మిక్సీ పట్టేసుకున్నాను. యాలకుల పొడి ఎంతో మంచిది కదా, మంచి సువాసన వస్తుంది కదా. స్వామివారికి మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటే కమ్మగా పదార్థాలన్నీ కూడా చక్కగా నవ్వుతూ ఆరగించి మనల్ని ఆ బుజ్జినైన బొజ్జినైనా మనల్ని దీవిస్తారు. బంగారు కొండ చాలా పెద్ద స్వామి కదా, చక్కగా బాసపట్లు వేసుకొని కూర్చుని కొలువై ఉంటారు కదండి. ఇదిగోండి చక్కగా మళ్ళీ పచ్చెనపప్పు కూడా ఇలా వేసేసుకుంటున్నాను. తర్వాత పాలు పోసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫిల్టర్లో పాలు కొంచెం చల్లారినవి, చల్లారిన తర్వాత ఇంకా పోసేసుకుంటున్నాను. ఇలా కలుపుకోవటమేనండి ఇక మొత్తం కూడాను. ఒక్కసారి ఇలా కలుపుకుంటే చక్కగా మళ్ళీ కలుస్తుందన్నమాట, ఉండలేకుండా. మన ఆడవాళ్ళం అంతా కూడా ఒక పని మొదలుపెట్టినప్పుడైనా, పని చేసేటప్పుడైనా సరే ఎంతో శ్రద్ధతోటి మనస్సు పెట్టేసి ప్రేమ రంగరించి తయారు చేస్తూ ఉంటాం కదండి. ఇదిగోండి నెయ్యి అయితే గడ్డగట్టిందండి. నెయ్యి వేసుకుంటున్నాను అనమాట. నెయ్యి లేనిది ఏదైనా సరే మనం ఉండవద్దనమాట. నెయ్యి లేని పదార్థం అది సఫలం కాదంటారండి పెద్దలు. పొలం దగ్గరికి వెళ్ళి మనము భోజనం అది క్యారేజీలో పెట్టుకొని తీసుకెళ్ళినా సరే నెయ్యి అనేది కొంచెమైనా సరే వేసుకొని భోంచేయాలటండి. ఆ భూదేవి తల్లికి ఒక ముద్ద పెడతారనమాట క్రింద. ఆ తల్లి కూడా చక్కగా భోంచేసిద్ది అన్నట్లుగా పెద్దలు పూర్వం పొలాల దగ్గరికి భోజనాలు తీసుకెళ్ళినప్పుడు. ఇంకా అలా నెయ్యి ప్రతిదీ మనం భోజనం పెట్టినప్పుడు అలాగే ఏ పదార్థంలోనైనా సరే నెయ్యి వేసుకుంటే పూర్తి సఫలంగా ఉంటుంది. ఆ నెయ్యితోటి ఎంతో మనకు భగవంతుడు ఇచ్చిన ప్రసాదం అండి. మన అమృతంలా భావిస్తాం అనమాట భూలోకానికి. నేను చాలా వీడియోలో చాలాసార్లు మీతో చెప్తూ ఉంటాను కదా, నెయ్యి అనేది అవాయిడ్ చేయొద్దండి. కొవ్వు వస్తుంది అలా అని చెప్పేసి. ఇంకా అదే కదండి కల్తీ లేనిది కొంచెం. ఇంకా మేమైతే సంగం వాడతామండి. సంగం నెయ్యి, సంగం పాలు వాడతారు. గుంటూరు ఎక్కువగా అవే యూజ్ అవుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి అన్నమాట. సంగమే మాకు అలవాటండి. ఇదిగోండి బెల్లం పాకం కూడా ఇక అలా వడగొట్టేసేసుకుని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండలు లేకుండా చక్కగా మొత్తం కూడా కలిపేసుకోవటమేనండి. మనందరికీ తెలుసు కుడుములు తయారు చేసుకోవటం అనేది. వెంటనే వినాయకుడి స్వామికి కుడుములు, ఉండ్రాళ్ళు ఇలా తయారు చేసి పెట్టేసుకుంటాం. తొలి ఏకాదశి పండక్కైనా వినాయక చవితికైనా సరే మెయిన్ ముఖ్యంగా ఆయనకి మోదకాలంటే ఇలాంటివి తయారు చేసి పెట్టుకుంటే ఎంతో ప్రీతిగా తింటాడనమాట. ఎంతో ఇష్టంగా ఆరగిస్తారు బంగారు తండ్రి. మనల్ని ఆ బుజ్జినైన తొండంతో నెత్తి మీద పెట్టేసి దీవించుతాడు కదా, చక్కగా దీవెనలు ఇస్తారు కదా. నాకెందుకో మనసుకి అలా తట్టిందండి. నేను ఇలా కుడుములు తయారు చేసుకొని స్వామివారి దగ్గరికి వెళ్ళగానే అందరూ అడిగారనమాట, ఇలా కూడా తీసుకొచ్చి పెట్టొచ్చా, చేయొచ్చా అని చెప్పేసి అడిగారు. మరి వాళ్ళు ఇంతవరకు పెట్టలేదేమో బహుశా. నాకు ఆలోచన భగవంతుడు అలా తెప్పించాడేమో అనిపించింది. ఆయన నా చేతులతోటి ఇలా తయారు చేపించుకొని తినాలనుకున్నాడేమో స్వామి, ఆరగించాలనుకున్నాడేమో అని అనిపించింది. ఇదిగోండి ఇలా మొత్తం కూడా మొత్తం పాలు అయిపోయాయండి. అలాగే మనం కరగబెట్టుకున్న బెల్లం కూడా మొత్తం అయిపోయిందనమాట. ఇంకా ఇడ్లీ ప్లేట్స్కి ఈ విధంగా చక్కగా నెయ్యి అయితే అప్లై చేస్తున్నాను. సువాసన భరితంగా ఉండాలి, ఎంతో కమ్మగా రుచిగా అమృతంలా ఉండాలి. ఎందుకంటే ఆ గణనాథుడికి, ఆ బంగారు కొండకి కైలాసం అంతా కూడా పసి వయస్సులో మొత్తం కూడా ఎంత పరిగెత్తుతా మూషికరాజుతోటి పరిగెత్తుకుంటూ ఆటలాడుకుంటూ కైలాసం అంతా నాదేనని తిరుగుతూ ఉంటే ఆ కన్నతల్లి ఎంత సంతోషంగా నవ్వుతూ ఉంటుందండి, ఎంత ఆనందిస్తూ ఉంటుంది. కైలాసమే కదండి ఈ 14 లోకాలు, ఈ భువన భాండాలన్నీ కూడా ఆయన సమక్షంలోనే, ఆయన తర్వాతే కదా, ఆ బంగారు కొండ తర్వాతే కదా.
ఇదిగోండి ఇంకా చక్కగా ఇలా ఉండలు చేసేసి ఆ ప్లేట్లో పెట్టేసి, ఆ గుంటల్లో పెట్టేసి ఒత్తేసేస్తానమాట. ఇక కుడుములు మనం కుక్కర్లో పెట్టేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని విజిల్ లేకుండా 7 నిమిషాలకి ఉడికిపోతాయండి. ఇక మనం టైం పెట్టుకోవచ్చు అనమాట. మనం విజిల్ పెట్టుకుంటే 7 నిమిషాలకు ఉడికిపోతాయి. చాలా త్వరగా క్విక్గా తయారవుతాయి, కుడుములు రెడీ అయిపోతాయి. మనం పూర్వకాలం నుంచి అమ్మమ్మ నాన్నమ్మల దగ్గర నుంచి కూడాను కుడుములు ట్రెడిషనల్ ఎంతో మంచిదన్నమాట ఇలా స్వామివారికి నివేదనిస్తే. కరెక్ట్గా పోయిన బుధవారం రోజు స్వామివారికి అభిషేకం చేసుకున్నానండి. ఎలా అంటే కార్తీక పౌర్ణమి బుధవారం వచ్చేసింది. ఉదయం ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను, మీతో షేర్ చేశాను కదా. 2:30కి అలారం పెట్టుకున్నాము, మా వారు నేను వెళ్ళాము, అలా అభిషేకం చేసుకున్నామనని. అలా నాకు కలలో వచ్చారు స్వామివారు. ఎందుకంటే మాకు హాల్లో గుమ్మంలో మహాదేవుణ్ణి శివలింగాన్ని కౌగిలించుకొని ఉంటాడండి వినాయకుడు స్వామి. మీకు చాలాసార్లు చూపించాను. అయితే అలానే వచ్చాడనమాట నాకు కల్లో. ఇక నేను కసు ఊడుస్తున్నా, పనిచేస్తున్నా, వెనక వీపు ఎక్కుతానంటాడు స్వామి. అలాగే లేదంటే అలగటం అనమాట. బోర్ల పడి గచ్చు, మన ఇంట్లో గచ్చు కదా మొత్తం కూడా బోర్ల పడి బుగ్గ అంటుకొని ఇంకా తొండం రాసుకుంటూ అలగటం అనమాట అండి, ఎత్తుకోమనని చెప్పేసి. ఎక్కడికెళ్ళినా వెనకిడితే పరిగెత్తటం అనమాట. వెనక వీపికి కట్టుకొని నేను పని చేసుకుంటా ఉంటానన్నమాట. తొండంతో ఇల్లంతా బుజ్జి బుజ్జి నేను అలాగే వచ్చాడనమాట. అలాగే దర్శనం అయ్యాడనమాట. అలాగే దర్శనం చేసుకున్నాను స్వామివారిని. అందుకని ఇక నాకు అభిషేకం చేసుకోవాలి స్వామికి అనిపించిందండి. బుధవారం కలిసి వచ్చింది, పౌర్ణమి కలిసి వచ్చింది. ఇంకా ఉదయం 4 లోపు అభిషేకాలు, దీపారాధనల ఒత్తులు వెలిగించుకోవటం అయిపోయింది కార్తీక పౌర్ణమి రోజు. అలాగే మళ్ళా ఈసారి ఈ బుధవారం రోజు నాకు స్వామివారికి మహానైవేద్యంగా కుడుములు తయారు చేసుకోవాలనిపించిందండి. స్వామికి ప్రసాదం పెట్టుకోవాలి, ఆరగిస్తాడనిపించింది. అందుకోసం చెప్పేసి ఈ ఏర్పాట్లు, ఈ సన్నాహాలు చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇంకా అంతా కూడా ఇడ్లీ ప్లేట్స్ అన్నిటికీ నింపిన తర్వాత ఇలా వాటర్ పోసేసుకొని అదంతా పెట్టేసుకొని గ్యాస్ పొయ్యి మీద పెట్టేసుకోవటమేనండి. విజిల్ లేకుండా 7 నిమిషాల్లో చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా మనకి రెడీ అయిపోతాయి కుడుములు అనేది. దీపారాధన చూసారా, చక్కగా అమ్మవారును వినాయకుడి స్వామి లక్ష్మీదేవి తల్లి ఎలా దేదీప్యమానంగా విరాజిల్లిపోతున్నదో గ్యాస్ పొయ్యి కౌంటరు. ఇదిగోండి ఇడ్లీ ఇక్కడ ఇత్తడి పాత్రకి చక్కగా పసుపు బొట్లు పెట్టేసుకొని ఇలా కుడుములు ఒక 70 దాదాపు అయినాయండి. 75 దాదాపు అయినాయి కుడుములు.
ఇక ఆ ప్లేటు పెట్టేసుకొని చక్కగా పూజ చేసుకుని ఇంకా సంచికి పెట్టేసుకొని వెళ్తున్నాను. ఇదంతా కూడా అభిషేకం, మళ్ళీ అభిషేకాలకన్నీ ఏర్పాటు చేసుకున్నాను. పంచామృతాలండి, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, అలాగే తేనె, పంచదారతోటి, అలాగే విభూతితోటి, మరి గంధంతో, పసుపు కుంకాలతోటి, పన్నీరుతోటి ఈ విధంగా అభిషేకం మన చేతులతో, మన స్వహస్తాలతో వేణుగారు చేపిస్తారనమాట. పంతులు గారి పేరు వేణుగారండి, మాకు పరిచయం అనమాట దాదాపు 20 ఇయర్స్ నుంచి కూడాను. ఇంకా ఆయన ఇది చూసారా, ఇంకా మనం దేవాలయం దగ్గరకు వచ్చేసాం, వినాయకుడు స్వామి దగ్గరకు వచ్చేసాం. ఇంకా ఒక దాని తర్వాత ఒకటి చక్కగా అభిషేకాలు చేసుకున్నాం అనమాట. ఇలా మారేడు చెట్టు కింద ఇలా కొలువై ఉంటారనమాట. శ్రీ మారుతి దేవాలయం అనమాట, మారుతి క్షేత్రం అనమాట అండి. ఎంతో ప్రఖ్యాతిగాంచినది, ఎంతో మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం అండి. ఇక్కడ ఈ కొలువైన దేవాలయంలో కొలువైన దేవతామూర్తులందరూ కూడా ఎంతో మహిమాన్వితమైన దేవతలు అనమాట. ఈ వినాయకుడు స్వామి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, మహాదేవుడు, అలాగే నవగ్రహాలు అందరూ కూడా ఎంతో మహిమాన్వితులు అనమాట అండి. ఇక వేణుగారు చక్కగా ఒకరి తర్వాత ఒకరికి ముందుగా ఆవు పాలతోటి, ఆవు పెరుగుతోటి, ఆవు నెయ్యితోటి, అలాగే పంచదారతోటి, పంచామృతాల అభిషేకాల తర్వాత పసుపు కుంకుమ గంధాలతోటి, మరి విభూతితోటి ఈ విధంగా అయిన తర్వాత గంగాజలంగా భావించి జలంతో స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా స్వామివారికి ఇక బట్టలు పెట్టేవాళ్ళు బట్టలు, మహానైవేద్యాలు సమర్పించేవాళ్ళు మహానైవేద్యం సమర్పించుకునేవాళ్ళు, ఇలా రకరకాలుగా భక్తులంతా కూడా భగవంతుడి సేవలో నిమగ్నమై వారి యొక్క భక్తిని చాటుకుంటారు.
జన్మ నక్షత్ర జన్మరాశి నామరాశి గోచార దుష్ట అరిష్ట స్థాన సంచార ప్రతిబంధక నివృత్తి ద్వారా శాంత్యర్థం సతతం శుభఫల అవాప్తి సిద్ధ్యర్థం శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక దేవత లక్ష్మీ గణపతి దేవత మహా గణాధిపతి దేవత సంపూర్ణ పరిపూర్ణ అనుగ్రహ కరుణ కటాక్ష వీక్షణ ఫల సిద్ధిద్వారా సహకుటుంబానాం దీర్ఘ ఆయుష్య అభివృద్ధి సిద్ధిద్వారా సర్వే సర్వత్ర సర్వదా సర్వకార్యాణి సాఫల్యత సిద్ధిద్వారా మమ గృహే స్థిర నిత్య నివాస సిద్ధిద్వారా సమస్త గృహదోష గ్రహదోష వాస్తుదోష శల్యదోష పరిహార ద్వారా నరదృష్టి నరపీడ నరఘోష దృష్టిదోషాది శాంతి ద్వారా ధన కనక వస్తువాహన పుత్రపౌత్ర ఉన్నత స్థిర రాజ్యఫల సిద్ధి ద్వారా రాజ్యేషు అంతర్గత బహిర్గత శత్రూణాం నిర్మూలన ద్వారా ఉన్నత స్థిర రాజ్యఫల సిద్ధి ద్వారా సహకుటుంబానాం ఉన్నత స్థితి ప్రాప్త్యర్థం సంకల్పిత మనోభీష్ట సిద్ధ్యర్థం అర్చనంచ ఆరాధనంచ కరిష్యే. అక్షతలు కళ్ళగద్దుగా నా ముందు పక్కన వాళ్ళు వేసి గట్టు దగ్గర ఉన్న వాళ్ళు కొంచెం పక్క తప్పుకుంటే వీళ్ళు కూడా వచ్చి వేస్తారు. గట్టు ఎక్కాలి కదా, జాగ్రత్తగా.
ఇలా వేణుగారు అంతా మంత్రాలు చదివిన తర్వాత ఇక ఒకరి తర్వాత ఒకరు ఆవు పాలు తోటి అభిషేకిస్తారనమాట స్వామివారిని. చూసారా ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారో, ఎంతమంది భక్తులతోటి. ఇక ఇలా ఉంటుందండి. ప్రతి బుధవారం కూడా ఇలా స్వామివారి ఇలా అభిషేకాలు చేసుకుంటూ ఉంటారనమాట. తర్వాత మా వారు నేను ఈ విధంగా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, అలాగే పంచదారతోటి, తేనెతోటి, పంచామృతాలతోటి అభిషేకాలు చేసుకున్నామండి. కార్తీక మాసం పైపెచ్చు బుధవారం అయ్యేసరికి భక్తులు ఎక్కువ మంది వచ్చారండి. అందుకోసమని ఇక మా వారు నేను ఒకేసారి అభిషేకించుకున్నాం అనమాట స్వామివారికి. ఎలాగంటే మా వారి చేయి పట్టుకుంటే నేను అభిషేకం చేసుకున్నట్లేనమాట. మా వారు అభిషేకిస్తుంటే ఆయన చేయి కుడి చేయి పట్టుకున్నానమాట. ఇంకా అలా అభిషేకం చేసుకున్నాం. ఎందుకంటే ఇక్కడ భక్తులు ఎక్కువ మంది ఉన్నారు కదా, అందుకోసం ఒకళ్ళు ఒకళ్ళు చేయటం కాకుండా మా వారి చేయి పట్టుకుంటే అభిషేకించినట్లేనండి. ఇక అంతా కూడా ఇంకా దాదాపు 12 అవుతుందండి. ఇంకా స్వామివారి అభిషేకాలు ప్రతి ఒక్కళ్ళ చేత అభిషేకం చేపించారనమాట వేణుగారు. స్వామివారు కొంచెం పెద్ద స్వామివారు కదా, వినాయకుడు స్వామి, అందుకని నేను ఆవు పెరుగు కానీ, అలాగే నెయ్యి కానీ, పంచదార కానీ, ఆవు పాల ప్యాకెట్ సహజమే కదండి, అది కానీ పెద్ద మరింత మరింతే తీసుకెళ్ళానమాట. మంచిగా స్వామివారు కొంచెం పెద్ద స్వామి కదా, అందుకోసమని ఆయనకి నిండుగా ఉండాలి మనకి అని చెప్పేసి మంచిగా మరింత మరింత తీసుకెళ్ళాను. నిండుగా చక్కగా అభిషేకించుకున్నామండి. తనివి తీరా మా స్వహస్తాలతోటి ఎంత చక్కగా చేపించుకున్నారో బంగారు కొండ అభిషేకాన్ని. చూస్తున్నారు కదా, అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఎలా పూజ చేసుకుంటున్నారో, ఎంత అభిషేకిస్తున్నారో ఆడవాళ్ళంతా కూడాను. ఇదిగోండి మొత్తం కూడా ఇలా చుట్టూతా ఉన్నారనమాట.
ఇలా స్వామివారికి ప్రతి బుధవారం కూడా ఇలా మంగళకరంగా చక్కగా అభిషేకాలు జరుగుతాయి అన్నమాట అండి. ఇక వేణుగారు అంత అభిషేకాలు అన్నీ అయిపోయిన తర్వాత గంగాజలంగా భావించి ఇంకా బకెట్లు అవి స్టీల్ బకెట్లు ఉంటాయండి. ఆ బకెట్లతో వాటర్ అది పెడతారు. ఇంకా వాటర్తో చక్కగా అభిషేకించిన తర్వాత ఇంకా ఆయనే వేణుగారే గంధము బొట్లు పెట్టేసి అలంకరిస్తారనమాట. తర్వాత పూలు అవి తీసుకొచ్చిన వాళ్ళు దండలు మాలలు అవి అలంకరింపజేస్తారనమాట. స్వామివారి మెడలో అలంకరింపజేస్తారు. గెరకతోటి దండలు తీస్తారు. అలాగే సాంబ్రాణి కడ్డీలు అందరివి సేకరిస్తారనమాట. ఒక చోట సేకరించేసి అవి వెలిగించేసి ఇస్తారనమాట స్వామివారికి. ఇంకా తర్వాత కర్పూరాలు కూడా అలాగే సేకరించి హారతిస్తారండి. అలా అనమాట. ఈ అభిషేకాది కార్యక్రమాలు ఇలా జరుగుతాయి. సుబ్రహ్మణ్యేశ్వరుడికైనా వినాయకుడి స్వామికైనా ఇద్దరికి కూడా, ఇద్దరు అన్నల దమ్ములకి ఏ విధంగా జరుగుతాయండి అభిషేకాలు. చక్కగా మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వరుడు చేపించుకుంటారు. బుధవారం రోజు ఇలా వినాయకుడి స్వామి చేపించుకుంటారనమాట. ఇలా స్వామివారి సన్నిధిలో ఉండటం అయినా సరే, అలాగే తీర్థయాత్రలకు వెళ్ళటం అయినా సరే, ఇలా భక్తుల సమక్షంలో ఉండటం అంటే ఎంత ఆనందం, ఎంత సంతోషమనండి నాకు, మా వారికి, మా పిల్లలకైనా సరేను. ఇక మాకు ఏది గుర్తుకు రావండి, ఎంతో ఆనందంగా ఉంటాయి. ఎంతసేపు అయినా దేవాలయాల్లో ఉండాలంటే ఎంతో ఇష్టం అనమాట. ఇక స్వామివారిని ఆ విధంగా అలంకరించిన తర్వాత వేణుగా మంత్రపుష్పం అది చదివి అందరి గోత్రనామాలు చదివిన తర్వాత ఇక ఇక్కడైతే స్వామివారికి మా వారికి ఇటు వినాయకుడి స్వామికి చిన్న దండ అయితే ఉన్నదండి. ఆ దండనే అలంకరింపజేస్తున్నారనమాట. ఇటుకి రోడ్డుకి ఎదురుగా ఉంటాడనమాట ఈ స్వామి. అటు రోడ్డుకి ఎదురుగా ఆ పెద్ద స్వామి వినాయకుడు ఉంటారనమాట. ఇక అక్కడ చేయొచ్చు, ఇక్కడ చేయొచ్చండి, ఎవరైనా ఆయనే కదా. ఇదిగోండి ఇక అందరికీ కూడాను స్వామివారిని ఒక్కసారి దర్శనం చేసుకోండి. అలాగే మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా అడగండి, అన్నీ చక్కగా నెరవేరుస్తాడు ఆ బంగారు కొండ. ఇదిగోండి హారతి తీసుకోండి, హారతి ఇస్తున్నారు, హారతి అద్దుకోండి కళ్ళకు. ఆ గణనాథుడిని, గణాధిపతి విఘ్నేశ్వరుడిని, లంబోదరుని, ఏకదంతాయన్ని చక్కగా నమస్కరించుకోండి. లోకాలన్నిటినీ పాలించేవాడు గణనాథుడు, ఆయనకి ముందుగా మనం నమస్కారం చేసుకోవాలి, చక్కగా పూజ చేసుకోవాలి. అప్పుడే ఆ యొక్క పూజకి ఫలితం లభిస్తుందన్నమాట. మన కోరికలన్నీ నెరవేరుతాయి అన్నమాట. కళ్ళకి అద్దుకోండి స్వామి హారతిని. ఇక తర్వాత మా వారికి ఇవన్నీ కూడా మహాప్రసాదం నైవేద్యంగా పెట్టిన తర్వాత మా వారు అందరికీ తలా ఒక కుడుము పంచుతున్నారండి. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ఒకరు పులిహార తీసుకొచ్చారు, ఒకరేమో ఇలా ఉండ్రాళ్ళు తీసుకొచ్చారనమాట.
ఇక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఇస్తున్నారనమాట అండి అందరు భక్తులకి. ఈ విధంగా లోపల బయట వినాయకుడికి అభిషేకాలన్నీ అయిపోయాయి కదా, ఇంకా లోపలికి ప్రవేశిస్తారు కదా భక్తులందరూ. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గరికి అందరూ లోపలికి వస్తారు. మళ్ళీ మహాదేవుడిని, ఆంజనేయ స్వామి వారిని, నవగ్రహాలను, సుబ్రహ్మణ్యేశ్వరుని దర్శనం చేసుకోవటానికి లోపలికే కదా వచ్చేది. అందుకని ప్రతి వాళ్ళకి కూడా ఇంకా ఒక్కొక్కటి చొప్పున మా వారు ఇస్తున్నారు. ఈ విధంగా ఎంతో సంతోషం వేసింది, ఎంతో ఆనందం వేసిందండి. స్వామివారికి ఆ మహానైవేద్యం సమర్పించుకున్న తర్వాత చక్కగా అరగించారు. వేణుగారు అయితే నా చేతిలో పెట్టి నువ్వు పెట్టమ్మా అని అన్నారనమాట. దగ్గరికి పిలిచేసి వినాయకుడి స్వామి పెట్టుకుంటే చక్కగా ఆరగించారండి. ఎంత చక్కగానో నవ్వుతూ ఉన్నారనమాట. ఎంత ఆనందం వేసిందో, ఎంత బంగారు కొండ ఎంత తన్మయత్వం చెందానో, ఎంత సంతోషం వేసిందో. నీకు ఇష్టమైనని కుడుములు తీసుకొచ్చాను, వండుకొని తండ్రి ఆరగించు, తృప్తిగా తిను బంగారు తండ్రి అని నన్ను నమస్కారం చేసుకున్నాను అనమాట. ఇంకా స్వామిగారి మహానైవేద్యం అంటే అందరికీ ఎంతో ఇష్టం కదా, ఎంతో పుణ్యం కదండి. ఇంకా ఆయన తిన్న తర్వాత మనం తినాలి కదా. ఇక ఇలా అందరికీ కూడా మా వారు తలా ఒకటైతే ఇచ్చారనమాట. 70 దాదాపు ఈ విధంగా తీసుకెళ్ళానమాట. ఇంకొక 25 దాదాపు ఇంటి దగ్గర నుంచి తీసుకొని అయ్యప్ప స్వామి బుధవారం నుంచి మేము రామాలయం ఉంది, స్తంభాల గరువు అనమాట. స్తంభాల గరువులో రామాలయంలో పోయిన నెల నుంచి 29 నుంచి మొదలు ప్రారంభించారనమాట. అయ్యప్పలందరికీ కూడాను అక్కడ సద్ది అనమాట అండి, సద్ది చేస్తారనమాట. ఇక మధ్యాహ్నం 12 గంటల నుంచి మధ్యాహ్నం 11:30 నుంచి 3 వరకు ఉంటారనమాట. అయ్యప్పలకు ప్రత్యేకంగా పెడుతూ ఉంటారనమాట. మా వారు ఈనాడు పేపర్ ఏజెన్సీ కదండి, స్తంభాల గరువు, గుజ్జనగుండ్ల, మారుతీనగరు, నాయి బ్రాహ్మణ కాలనీ మొత్తం కూడా ఈ ఏరియా మొత్తం కూడా 3000 పేపర్స్ వరకు ఉంటాయండి. 15 మంది పేపర్ బాయ్స్ కదా, అందరిలో తలలో నాలుకలా ఉంటారు. పెళ్ళిళ్ళకైనా అలాగే ఏదైనా శుభకార్యాలకైనా సరే, లేదంటే ఏదైనా సరే కార్యక్రమాలప్పుడైనా సరే మా వారిని పిలుస్తారనమాట. ఆ అమ్మాయిని తీసుకొని వచ్చేసి శ్రీనివాసు అంటారు. ఇక ఇద్దరం వెళ్ళేవాళ్ళం అనమాట అండి. అందరికీ తెలుసు మా వారు కూడాను, అంత పరిచయం అనమాట. అందరి కులాల వాళ్ళకి మా వారు బాగా సన్నిహితంగా ఉంటారు. అయితే ఇక అక్కడ పోయిన సంవత్సరం కూడా వెళ్ళామండి, మీకు ఆ వీడియో షేర్ చేశాను. అయితే అక్కడికి మళ్ళీ ఫోన్ చేసి రమ్మన్నారండి. ఈ 10 రోజులు 15 రోజుల నుంచి తీరుబాటు వెసులుబాటు లేదు, ఎందుకంటే సేవ కోసం అనమాట. మా వారు మంచినీళ్ళు అవి పోయటం కానీ లేదా వడ్డన చేయటం కానీ అలా చేస్తారనమాట. నేను విస్తరాకులు అన్నీ కూడా గోతంలో వస్తాయండి. అవి కరుచుకొని ఉంటాయండి, అంటుకొని ఉంటాయి అన్నమాట. వాటన్నిటిని తీసి విడదీయటం, అలాగే వాటర్ని బకెట్లో తోటి సప్లై చేయటం అనమాట, వాటర్ పెట్టడం అనమాట. అది నా వంతు అనమాట అండి. ఇద్దరు సేవ కోసం. చూడండి ముందు వినాయకుడిని చూడండి, దర్శనం చేసుకోండి ఎలా కొలువై ఉన్నారు బంగారు కొండ పట్టు వస్త్రాలతోటి. ఒకళ్ళైతే పట్టు వస్త్రాలు తీసుకొచ్చారండి, ఇంకా పూలదండలు కూడా ఒకళ్ళు తీసుకొచ్చారనమాట. ఈ విధంగా అలంకరించారు స్వామివారిని. దర్శనం చేసుకోండి, కళ్ళారా వీక్షించండి. ఇక ధ్వజస్తంభానికి తర్వాత నమస్కారం చేసుకోండి, సుబ్రహ్మణ్యేశ్వరుని నమస్కారం చేసుకోండి. దేవాలయంలో ఇలా కొలువై ఉంటారు స్వామివారికి. ఉదయాన్నే అభిషేకాలు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇలాగే నవగ్రహాలను దర్శనం చేసుకోండి, నమస్కరించుకోండి నవగ్రహాలని. అలాగే లోపలికి ప్రవేశించాక నందీశ్వరుణ్ణి, మహాదేవుడిని ఈ విధంగా నమస్కారం చేసుకోండి, దర్శనం చేసుకోండి. ఇలా సాక్షాత్కరింపబడ్డారు బంగారు కొండ. ఈ కైలాసం నుంచి వేంచేశారు. మనకు తండ్రిని చూస్తేనే సకల పాపాలన్నీ హరించుకుపోతాయండి. అంత బంగారు కొండ అనమాట, బంగారు తండ్రి అనమాట. ఇక తర్వాత ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకోండి. ఈ కలియుగానికి చిరంజీవిగా ఉంటారు, వచ్చే కల్పానికి బ్రహ్మగా అవతరిస్తారనమాట. ఎంతో జ్ఞాని కదా, పొగిడితే అన్నీ సమస్తం చేసేస్తారు. ఇదిగోండి ఇక ఇంటికి వచ్చేసాను అనమాట. మిగతా ఒక 25 దాదాపు ఉన్నాయి, ఆ బాక్స్కి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మనం రామాలయానికి వెళ్ళిపోదామండి. ఒకటే ఫోన్ల మీద ఫోన్లండి, శ్రీనివాసు వచ్చేసేయండి, శ్రీనివాసు వచ్చేసేసేయండి అని చెప్పేసేసి. ఇంకా మనమే కార్తీక మాసం వచ్చేసింది, అమరావతి కాకాణి అలా వెళ్తున్నాం, మళ్ళీ కోటప్పకొండ వెళ్ళాలి, నాగులపాడు పుట్ట దగ్గరికి వెళ్ళిపోవాలి, సముద్ర స్నానం చేయాలి, కార్తీక మాసం అయిపోతుంది అని చెప్పేసి మేము వెళ్ళటం లేదండి. ఫోన్ల మీద ఫోన్లు అనమాట. ఇగోండి ఇచ్చేశారు, ఇంకా 4 ఉన్నాయన్నమాట. హారతి ఇచ్చే స్వామికి ఇచ్చేసేయాలన్నమాట. ఇదిగోండి వచ్చేసేసామన్నమాట. ఇక అయ్యప్ప దేవాలయానికి, రామాలయానికి వచ్చేసాం అనమాట అండి. ఇలా అనమాట. అక్కడ అంతా కూడా కార్యకర్తలంతా కూడా ఎంతో మహోన్నతంగా ప్రతిరోజు కూడా 1,00,000 1.5 లక్షల వరకు ఖర్చు అవుతుందండి. దాదాపు 1500 మంది, 2000 మంది దాదాపు ప్రతిరోజు అయ్యప్పలు వచ్చేసేస్తారండి. విడిగా కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో కలుసుకుందామండి. నమస్కారం అండి.